ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వజ్రా టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో మాస ఫలితాలు. ఈ రెండు వేల ఇరవై ఐదు జూలై మాసం గురించి మనం మాట్లాడుకునే సందర్భంలో సూర్య భగవానుడు ఈ జూలై మాసంలో పదహారవ తారీఖు వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఆ తర్వాత ఆయన కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. కుజుడు ఈ జూలై మాసమంతా కూడా సింహరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతువుతో కలిసి ఆయన సంచారం కొనసాగుతోంది. బుధగ్రహము కర్కాటక రాశిలో ఈ జూలై మాసమంతా సంచరించేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే గురువు మిథున రాశిలో ఎప్పటి నుంచో సంచరిస్తున్నాడు. జూలై మాసంలో కూడా ఆయన ప్రయాణము సంచారము మిథున రాశిలోనే కొనసాగుతుంది. శుక్రుడు వృషభ రాశిలో ఈ నెలంతా సంచరించేటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. శని భగవానుడు ఎప్పటి నుంచో మీనరాశిలోకి ప్రవేశించాడు. అక్కడే ఆయన సంచారం కొనసాగుతుంది. జూలై మాసంలో కూడా అలాగే మీనరాశిలోనే శని సంచారం ఉంటుంది. అలాగే రాహువు కూడా కుంభరాశిలో తన సంచారం కొనసాగుతుంది. ఈ నెలలో కూడా కుంభరాశిలోనే ఆయన సంచారం కొనసాగుతుంది. అలాగే కేతువు సింహరాశిలో తన యొక్క సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ఇక్కడ కుజుడు కూడా ఉన్నాడు. కుజకేతువుల కలయిక వల్ల కూడా కొన్ని అవాంతర పరిస్థితులు ఈ జూలై మాసంలో వచ్చేటువంటి సందర్భాలు మనకు కనిపిస్తాయి. అయితే జూలై మాసంలో జూన్ నెల ఇరవై ఆరునే ఆషాఢ మాసం ప్రారంభమైంది. ఈ జూలై నెల ఇరవై ఐదు వరకు ఆషాఢ మాసమే కొనసాగుతుంది. ఆషాఢ మాసము అనేటప్పటికీ మనకు మహాలక్ష్మి మహావిష్ణువుల యొక్క పూజలు, వారికి సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహించి భక్తులు ఆ రకంగా భగవంతుని ఆశీస్సులు అందుకునేటువంటి వాతావరణం ఉంటుంది. అయితే ఆషాఢ మాసం ప్రారంభంలో ఉగ్రదేవతార్చన కార్యక్రమంలో భాగంగా వారాహి నవరాత్రులు కూడా ప్రారంభం కావడం, అవన్నీ కూడా ఈ జూలై మాసంలో మొదటి వారం వరకు కొనసాగే పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే ఈ జూలై మాసంలో ఇరవై ఐదవ తారీఖున శ్రావణ మాసం కూడా ప్రారంభమవుతుంది. అమావాస్య తర్వాత శ్రావణ మాసం అంటేనే ఒక ఆధ్యాత్మికమైనటువంటి పవిత్ర మాసంగా మనం భావిస్తాం. హిందువులంతా కూడా, స్త్రీలందరూ కూడా ఈ శ్రావణ మాసంలో చాలా పవిత్రంగా పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకుంటారు. మనకు శివకేశవ భేదం లేదు కాబట్టి పరమశివుణ్ణి, పార్వతీదేవిని, అలాగే మహావిష్ణువుని, లక్ష్మీదేవిని ఈ శ్రావణ మాసం అంతా కూడా పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకుంటాం. శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్రవారాలు కానీ, సోమవారాలు కానీ, శ్రావణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి కానీ, అలాగే శ్రావణ మాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రి కానీ, వరలక్ష్మి మహావ్రతం కానీ, ఇవన్నీ కూడా చాలా పవిత్రమైనటువంటి పర్వదినాలుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఈ జూలై మాసంలో కుజకేతువుల సింహరాశిలో కలిసి వారి సంచారం కొనసాగడం వల్ల ఈ కుజగ్రహము అనగానే భూములకు, వాహనాలకు, యుద్ధ వాతావరణానికి, ఒక ఉద్రిక్త వాతావరణానికి కారణమైనటువంటి ఈ కుజగ్రహానికి కేతువు కూడా తోడయ్యాడు. కేతువు వైరాగ్య భావాలు కలిగినటువంటి గ్రహంగా మనము ఈ కేతు గురించి మాట్లాడుకునే సందర్భాల్లో ఇది ఒక ఛాయాగ్రహంగా మనం అనుకుంటూ ఉంటాం. అటువంటి ఈ ఛాయాగ్రహం కూడా వైరాగ్య సంబంధమైనటువంటి భావాలు కలిగినటువంటి, భక్తి తత్పరతను కలిగినటువంటి, భవబంధాలను తెంచుకునేటువంటి లక్షణాలు కలిగిన ఈ కేతువు కుజుడు ఇద్దరికీ కూడా కొన్ని విషయాల్లో ఒక సామ్యం కలిగి ఉంటుంది కనుక ఇటువంటి కుజకేతువులు సింహరాశిలో సంచరించడం వల్ల పన్నెండు రాసుల మీద వీటి ప్రభావం ఏదో విధంగా ఉంటుంది. పన్నెండు రాసుల మీదే కాకుండా దేశ గోచార రీత్యా కూడా ఈ కుజకేతువుల కలయిక వల్ల యుద్ధ వాతావరణం మనకు సరిహద్దుల్లో కనపడడం, అనగా మన మనకు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేశాల్లో యుద్ధ వాతావరణం మనకు కూడా కాస్త ఇబ్బందులు కలిగించడం, అలాగే విమాన ప్రమాదాలు, సునామీ లాంటివి, భూకంపాలు, ఇతరత్ర అగ్ని ప్రమాదాలు ఇలాంటివి జరగడానికి, ఎక్కువ ప్రమాదాలు జరగడానికి ఆస్కారం కనిపిస్తుంది. మరి ఇన్ని ప్రత్యేకతలను సంతరించుకున్నటువంటి ఈ జూలై మాసంలో ఇప్పుడు పన్నెండు రాసుల వారి యొక్క మాస ఫలితాలని మనం తెలుసుకోబోతున్నాం. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో సింహరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ సింహరాశి వారికి ఈ జూలై మాసంలో తక్కువ గ్రహాలు మాత్రమే అనుకూలంగా సంచరిస్తున్నాయి, ఎక్కువ గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఈ రకంగా వీరికి ముప్పై నుంచి నలభై శాతం వరకే సుఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఈ సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో సింహ రాశ్యాధిపతి అనగా జన్మ రాశ్యాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ జూలై నెల పదహైదు వరకు లాభములో మిథున రాశిలో సంచరించడం వీరికి శుభ పరిణామంగా చెప్పుకోవచ్చు. అనగా జూలై నెల పదహైదు వరకు మిథున రాశిలో రవి సంచారం, అది పదకొండో భావం కావడం వల్ల సింహరాశి వారికి అధికారుల నుంచి పూర్తి సహకారం అందుకుంటారు. రాజకీయ నాయకులకి మంత్రి పదవులు వచ్చే అవకాశం ఉంది, నిరుద్యోగులకి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది, ఉన్న ఉద్యోగులకి పదోన్నతులు రావడానికి అవకాశం ఉంది, తండ్రి నుంచి ప్రభుత్వం నుంచి సహాయాన్ని కూడా అందుకోగలుగుతారు. పంచమ అష్టమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా జూలై మాసంలో అనగా మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఈ గురువు పదకొండవ భావంలో అనగా లాభభావంలో సంచరించడం వల్ల అది సింహరాశి వారికి ఎక్కువ లాభాన్ని ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఉదాహరణకు పంచమ భావంలో గురువు, పంచమాధిపతి అయినటువంటి గురువు లాభంలో సంచరించడం వల్ల మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. అలాగే సంతానం విషయంలో శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆత్మీయుల కలయిక మీకు ఎంతగానో ఆనందాన్ని కలగజేస్తుంది. అష్టమాధిపతి అయినటువంటి గురువు లాభంలో సంచరించడం వల్ల ఆకస్మికంగా శుభవార్తలు కానీ శుభ ఫలితాలు కానీ అందుకుంటారు. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని కూడా మీరు పొందగలుగుతారు. ఈ రకంగా రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో సింహరాశి వారికి ఒక సూర్య భగవానుడు, గురువు ఈ ప్రధానమైనటువంటి రెండు గ్రహాలు మాత్రమే అనుకూలంగా సంచరిస్తూ మిగతా గ్రహాలన్నీ కూడా ప్రతికూలంగా సంచరిస్తూ కొన్ని ఇబ్బందులు ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇందులో భాగంగా రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా జన్మరాశిలో అనగా సింహరాశిలో సంచరిస్తున్నాడు. ఈ రకంగా కుజుడు జన్మరాశిలో సంచరించినప్పుడు భూములకు సంబంధించిన వివాదాలు కానీ, వాహనానికి సంబంధించిన రిపేర్లు కానీ ఇబ్బందికరంగా మారుతాయి. అలాగే కుటుంబంలోగా ఒక రకమైనటువంటి అశాంతిని కలిగించే ఒక సంఘర్షణ వాతావరణం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. తండ్రితో కూడా మనస్పర్ధలు వచ్చే సూచన కనిపిస్తుంది. ఇక ద్వితీయ లాభాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా వ్యయములో కర్కాటక రాశిలో ఉండడం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు, వ్యాపారంలో నష్టాలు, ఆర్థిక సమస్యలు మిమ్మల్ని వెంటాడుతాయి. తృతీయ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా దశమ భావంలో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు కనుక ముఖ్యంగా స్త్రీలతో మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. ఆ రకమైన అశాంతిని మీరు ఈ నెలలో చవి చూడాల్సి ఉంటుంది. ఇక షష్టమ సప్తమాధిపతి అయినటువంటి శని ఈ నెలంతా అష్టమ భావంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. అన్ని గ్రహాల కంటే కూడా ఈ శని భగవానుడు అష్టమంలో సంచరించడం వల్ల ముఖ్యంగా జీవిత భాగస్వామితో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ, ఆత్మీయులతో కానీ మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మీరు రహస్య జీవనాన్ని గడపాల్సిన వాతావరణం కూడా కనిపిస్తుంది. ఇక సప్తమ భావంలో రాహువు, జన్మరాశిలో కేతువు ప్రబల కాలసర్ప దోషం, రాహుకేతు దోషంగా చెప్పుకోవచ్చు. దీనివల్ల మీరు ఆశించిన పనులన్నీ నిరాశని కలిగిస్తాయి. ఎదుటివారి అంచనాలను మీరు అందుకోలేకపోతారు. మరి రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో ఈ సింహరాశి వారు జన్మరాశిలో కేతువు, సప్తమంలో రాహువు ఉన్నటువంటి ఈ ప్రబల కాలసర్ప దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అలాగే అష్టమ శని దోషం నుంచి బయటపడడానికి శనేశ్వర దర్శనం, శని భగవానుడికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. అవకాశం లేని వారు ప్రతి శనివారం ఈశ్వరుని దర్శించుకొని పాలాభిషేకం నిర్వర్తించండి. బిల్వాష్టకం చదువుకోండి. దశమ శుక్ర సంచారం నుంచి బయటపడడానికి మీరు లక్ష్మీదేవి దర్శనం చేసుకొని శుక్రవారం శుక్రవారం రోజు అమ్మవారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి. అలాగే వ్యయములో బుధుడు సంచరిస్తున్నాడు కనుక సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకుల మాలను సమర్పించి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించుకోండి. అలాగే జన్మరాశిలో కుజదోషం ఉంది కనుక సుబ్రహ్మణ్య స్వామి దర్శనం, సుబ్రహ్మణ్యాష్టకం, కందులు దానం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.